చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు పొత్తు పెట్టుకున్న తర్వాత వీళ్ళు ఇక ఆ పొత్తును ముందు ముందుకు తీసుకెళ్ళడం కోసం కింద మీద పడుతూ ఉన్నారు, నానా కష్టాలు పడుతూ ఉన్నారు. అండ్ ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటిస్తామని చెప్పి చెప్పారు, కానీ ఆ ఉమ్మడి మేనిఫెస్టో ఇది అని అయితే ప్రకటించలే. బట్ తెలుగుదేశం పార్టీ ఏవైతే సూపర్ సిక్స్ అని చెప్పి ఒక ఆరు పథకాలని చెప్పి చెప్పారు, అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి దాదాపు కాపీ కొట్టిన పథకాలే సుమారుగా ఉన్నాయి. ఆరు పథకాలని చెప్పారు. ఆ ఆరు పథకాలను రా కదలరా అని చంద్రబాబు పెట్టిన బహిరంగ సభల్లో జనాల దగ్గరికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. నారా లోకేష్ చేస్తున్నటువంటి శంకారావం, సరే శంఖారావం, శంఖ శంఖారావం ద్వారా కూడా ఆయన జనంలో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. మధ్యలో ఇంకా పవన్ కళ్యాణ్ అయితే మేము వస్తే సంక్షేమ పథకాలు ఆపేస్తామని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు. మేము ఇప్పుడు జగన్ ఇచ్చిన వాటికన్నా ఎక్కువ ఇస్తామని చెప్పి ఆయన ఒక నోట్ రిలీజ్ చేశారు. అండ్ నాగబాబు కూడా ఇప్పుడు ఉత్తరాంధ్రలో విశాఖ చుట్టుపక్కల పర్యటనలు చేసి వచ్చి ఆ పదే పదే సంక్షేమం గురించి మాట్లాడుతూ ఉన్నారు. మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది, వచ్చే ఎన్నికలను కురుక్షేత్రం అని చెప్పి అన్ని పార్టీలు భావిస్తున్న వేళ ఆ కురుక్షేత్ర యుద్ధంలో నా పాలనే రెఫరెండంగా తీసుకొని ఎన్నికలకు వెళ్తున్నా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెబుతూ ఉన్న వేళ ప్రధానంగా సంక్షేమ పాలనలో తానే తిరుగులేని మహారాజు అని చెప్పి అందరూ కూడా అంగీకరించే ఫ్యాక్టు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారితో సంక్షేమంలో పోటీ పడలేము అని మొదట్లో ఈవెన్ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వీళ్ళ మీడియా, వీళ్ళ సానుభూతి పరులు కూడా జగన్ లాగా పరిపాలిస్తే రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, వెనుజులా అయిపోతుంది, పాకిస్తాన్ అయిపోతుందని ఎన్ని మాటలు అన్నారో మనం చూసాం. తాజాగా వీళ్ళు జగన్ కంటే ఎక్కువ ఇస్తాం, జగన్ కంటే ఎక్కువ ఇస్తాం, జగన్ కంటే ఎక్కువ ఇస్తాం అని చెప్పి పదే పదే వీళ్ళు అనడం చూస్తూ ఉంటే నాకు ఒకటే అనిపిస్తుంది. అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఈ నాలుగున్నర ఐదు సంవత్సరాల్లో ఒక పరీక్ష రాశారు. జగన్మోహన్ గారు ఒక పరీక్ష రాశారు. జగన్ గారు రాసిన ఈ పరీక్షలో వెనకల కూర్చొని చంద్రబాబు, ఆ వెనకల కూర్చొని పవన్ కళ్యాణ్ కాపీ కొట్టుకొని, జగన్ దాంట్లో చంద్రబాబు కాపీ కొడితే చంద్రబాబు కాపీ కొట్టిన దాంట్లో పవన్ కళ్యాణ్ కాపీ కొట్టి, వెనకల కాపీ కొట్టిన వీళ్ళిద్దరూ ముందర ఒరిజినల్గా సంక్షేమం అనే రాతలు రాసిన రాతలు రాసి అవి నిరూపి చేతుల్లో నిరూపించిన జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తారు. ఒరిజినల్ పరీక్ష జగన్ రాశాడు, వీళ్ళు వెనకలు కూర్చొని కాపీ కొడుతున్నారు. సో జగన్ను చూసి వీళ్ళు కాపీ కొట్టి జగన్ను ఓడిస్తారా? నాకు సీరియస్లీ అర్థం కాదు. వీళ్ళు మొదట్లో జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమాన్ని కనుక మద్దతు ఇచ్చి ఉండింటే, సంక్షేమం మీద విమర్శలు చేయకుండా ఉండింటే ఒక రకమేమో.
మొదట విమర్శలు చేశారు, కానీ సంక్షేమం జనాల్లోకి వెళ్ళిపోయింది అని చెప్పి వీళ్ళకు కూడా అర్థమైన తర్వాత ఇప్పుడు జగన్ కంటే ఎక్కువ సంక్షేమం ఎట్లా సాధ్య సాధ్యమవుతుంది, ఎట్లా పాసిబుల్ అవుతుంది? జగనే అసెంబ్లీలోనే చెప్పారు అరవై ఐదు వేల కోట్ల రూపాయలు పైగా సంవత్సరానికి అవసరమవుతుంది, మనం వీటిని ఎలాగో అలా బ్యాలెన్స్ చేసి తీసుకురా అమలు చేయగలుగుతున్న మాట ఇచ్చాం కాబట్టి అని. ఇప్పుడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇచ్చే సంక్షేమానికి నెలకు లక్ష, సంవత్సరానికి లక్ష కోట్ల పైన కావాలి. ఎక్కడి నుంచి తీసుకొస్తారు? హా బూమ్ బబ్బం చెక్ అని చెప్పి ఏమైనా మంత్రాలు అంటే మంత్రాలకి ఏమైనా చింతకాయలు రాలుతాయా, లేకుంటే మంత్రాలు చదివితే ఏమైనా డబ్బులు రాలుతుందా? దానికి వాళ్ళు చెప్పేది ఏంది? అవి సంపద సృష్టించి, ఏంది సంపద సృష్టించేది? రాత్రి రాత్రి సాధ్యమవుతుందా? పద్నాలుగేళ్ళు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఎంత సంపద సృష్టించారు? అది అట్లా పాసిబుల్ అవుతుందా? సో ఇవన్నీ చూస్తే అసెంబ్లీలో జగన్ చెప్పిన మాట నిజమేమో అనిపిస్తుంది. మీ ఇంటి దగ్గరకు వస్తారు, మిమ్మల్ని మోసం చేస్తారు, ఏమేమో ఇస్తామంటారు, అది ఇవ్వడం సాధ్యం కాదు, వాళ్ళ వల్ల కాదు, ఇచ్చిన చరిత్ర లేదు, మీతో ఓటేయించుకొని మిమ్మల్ని మోసం చేస్తారు, మిమ్మల్ని వెన్నుపోటు పొడుస్తారు, వీళ్ళ హామీల విషయంలో వీళ్ళ దొంగ మాటల విషయంలో జాగ్రత్తగా ఉండండి అని అసెంబ్లీలో జగన్ చెప్పిన మాటలు కూడా ఒకసారి నిజమే అవుతాయేమో అని చెప్పి అనిపిస్తుంది. వీళ్ళు ఇస్తున్నటువంటి అలివిగాని అలివి మాలిన ఇంత ఇంత ఎక్కువగా వీళ్ళు ఇస్తున్నటువంటి సంక్షేమం, ఈ హామీలు కనుక చూస్తూ ఉంటే ఫైనల్గా అల్టిమేట్గా జనాలు ఎంతవరకు నమ్ముతారు, ఎవరిని నమ్ముతారు, సంక్షేమం ఎవరు చెప్పినట్లుగా అందించగలుగుతారు, ఆ మాత్రం జనానికి చైతన్యం ఉందా లేదా, ఈ అన్ని ప్రశ్నలకు కాలమే సమాధానం చెప్పాలి.